హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇరవై ఐదు మంది సినీ ప్రముఖుల మీద హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్టు తెలుస్తుంది. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనే కారణం చేత ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్తో మొదలుకొని రానా, తర్వాత శ్రీ యాంకర్ శ్రీముఖి, తర్వాత మంచు లక్ష్మి, ఇలా అనేక మంది మీద కూడా కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసు నమోదు కావటం, ఇప్పటికే వాళ్ళను వరుసగా విచారణకు పిలవటం, వాళ్ళు కొంతమంది ఈ దేశాలు దాటి కూడా పరారయ్యారనేటువంటి వార్తలు కూడా మనం వింటున్నటువంటి సమయంలో ప్రముఖ సినీ నటుల మీద ఈ కేసు నమోదు కావటం, దీనిలో విజయ్ దేవరకొండ పేరు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అసలు వీళ్ళందరికీ ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వీళ్ళు ప్రమోట్ చేయటం వల్ల అసలు ఈ దేశానికి జరుగుతున్న నష్టం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు మనకున్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టావారు.
సార్, రానా, విజయ్ దేవరకొండ, అనన్య నాగల్ల, ప్రకాష్ రాజు, ఇదంతా ఒక స్థాయి ఉన్నటువంటి ఆర్టిస్టులు, ఒక స్థాయి ఉన్నటువంటి సెలబ్రిటీలు. వీళ్ళ మీద కూడా ఇలా హైదరాబాద్లో కేసులు నమోదైంది. అసలు వీళ్ళు ఎందుకు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు? వీళ్ళకి ఏం అవసరం?
కట్టా కార్తీక్ని ముప్పా అంకమ్మరావుని పెట్టి ఆ యాప్లు కనుక చేస్తే ఎవరన్నా చూస్తారా?
చూడరు
కాదా? అందుకని వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళని డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు డబ్బుల కోసం నటిస్తున్నారు.
అని నీకు ఒక పాయింట్ చెప్తాను. ఇదే మాకు కూడా బెట్టింగ్ యాప్లలో చాలాసార్లు మీ ఛానల్లో మీ సబ్స్క్రైబర్స్కి మా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయండి అని చెప్పి చాలా ఇస్తూ ఉంటారు. మేము స్కిప్ చేస్తూ ఉంటాం, మాకు అవసరం లేదు అలాంటి అని చెప్పి చెప్తూ ఉంటాం, సమాజానికి చెడు ఇచ్చే అవసరం లేదని చెప్తూ ఉంటాం. కానీ ఆ స్థాయి ఉన్నటువంటి సెలబ్రిటీలు చైతన్యం ఉండాలి కదా కొద్దిగా. డబ్బులు అవసరం. ప్రకాష్ రాజుకి ఎన్ని సినిమాలు సార్, ఎన్ని సినిమాలు తీసుకుంటారు మీరు చెప్పండి? సినిమా ఇండస్ట్రీలో
నిస్సందేహంగా ఇప్పుడు ఇప్పుడు అతను రోజు కింద తీసుకుంటాడు.
తీసుకుంటాడు కదా. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మొత్తం హిందీ, మొత్తం పాన్ ఇండియా లెవెల్లో నటించాడు కదా.
నిస్సందేహంగా గొప్ప నటుడు.
కొన్ని కోట్ల రూపాయలు ఉండి ఉంటాయి కదా.
అవును,
మరి అతనికి ఏంటి అవసరం?
అదేనండి సామాజిక. ఇప్పుడు అతను సమాజంలో జరిగిన కొన్ని విషయాల గురించి మొహమాటం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు, రాజకీయ నాయకుల మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఉంటాడు.
Just asking.
కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను అని అంటాడు. స్వతంత్ర భారతదేశ పౌరుణ్ణి, నాకు ఈ స్వేచ్ఛ లేదని మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఇలాంటివి చేయకూడదు వాస్తవంగా చూసుకుంటా ఉంటే. మీరు గతంలో గమనించుకుంటా ఉంటే నందమూరి తారక రామారావు గారు కావచ్చు, నటశేఖర కృష్ణ గారు కావచ్చు, మొన్నటిదాకా బాలకృష్ణ గారు కావచ్చు, వాళ్ళు చూడండి ఎక్కడ కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళు కాదు, వ్యాపార ప్రకటనలు అసలు పాల్గొనేవాళ్ళు కాదు.
అవును,
ముఖ్యంగా రామారావు గారు, కృష్ణ గారు అయితే దానికి చాలా దూరం.
ఓకే.
ఆయన చికిత్స తీసుకున్నటువంటి ఒకదాని గురించి మాత్రమే కృష్ణ గారు కొన్ని రోజులు చెప్పారు, మిగిలిన దాని జోలికి ఎక్కడ వెళ్ళలేదు ఆయన. అంటే రామారావు గారు అయితే అసలు పాల్గొనేవాళ్ళు కాదు. దానికి సంబంధించి ఆ రోజు ఆయనకు సంబంధించిన వాళ్ళు, ఆ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తిగా ఆయనతో సాహచర్యంగా ఉన్న గుమ్మడి గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే, నాకు ప్రజలు ఈ స్థాయి కట్టబెట్టింది నేను చిత్రనటుడిగా, నేను వారికి అభిమాన పాత్రుడిని కాబట్టి నన్ను ఆదరించారు, ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళ బలహీనతల్ని, అంటే నాకున్న ప్రాచుర్యాన్ని వాళ్ళ బలహీనతలకు వాడుకోకూడదు. నేను చెప్తే చాలామంది నమ్ముతారు, నాకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను చెప్పకూడదు, దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుంది, అందువల్ల నేను దాంట్లో పాల్గొనకూడదు అని చెప్పని ఆయన ఒక గిరిగీసుకొని దాంట్లోనే ఉన్నాడు ఆయన.
సూపర్ బాబు. ఒక ఒక తరంలో ఆ వాల్యూస్ ఉన్నాయి సార్. ఇప్పుడు అదే కృష్ణ కొడుకు మహేష్ బాబు చాలా యాడ్స్లో నటిస్తున్నాడు.
అదే చెప్పేది అదే చెప్పేది ఈ ఆ తరంలో వాళ్ళు, ఎందుకంటే అది ఎందుకు చెబుతున్నా అంటే నేను ఆ తరం నటీనటులు వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చారు, సాధక బాధలు తెలుసు, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కష్టాలు పడ్డవాళ్ళు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి సామాన్యుడి యొక్క కష్టాలు ఏంటి, సామాన్యుడి అవసరాలు ఏంటి వాళ్ళకి తెలుసు.
అవును అవును
వీళ్ళు పుట్టడంతో బంగారం స్పూన్లతో పుట్టారండి వీళ్ళు. వీళ్ళు పుట్టినప్పుడే వీళ్ళ తల్లిదండ్రులు గొప్ప చిత్ర కథానాయకులు కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆ స్కూల్లో వాళ్ళని గొప్పగా చూసేవాళ్ళు, పంతులు వాళ్ళని గొప్పగా చూసేవాళ్ళు. అంటే చదువు చెప్పే పంతులు కూడా వాళ్ళు ఏమనకుండా ఫలానా రామారావు గారు అబ్బాయి కదా, ఫలానా కృష్ణ గారు అబ్బాయి కదా అని చెప్పని గౌరవించే తలకి వీళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళు మేము గొప్ప అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఈ మొన్నటిదాకా బాలకృష్ణ గారు దీంట్లో పాల్గొనలేదు. ఈ మధ్య ఒకటి రెండు దాంట్లో ఆయన పాల్గొంటున్నాడు. మరి ఎందుకు పాల్గొంటున్నాడో తెలియదు. కాకపోతే ఒకటి నాకు తెలిసిన కారణం ఏంటంటే ఆయన ఆ వచ్చే ధనాన్ని బసవతారకం ట్రస్ట్కి కేటాయించడం కోసమే ఆయన చేస్తున్నాడనే సంగతి తెలిసింది.
సరే, ఇంకోటి కూడా సార్, నేనేమంటానంటే మహేష్ బాబు గారు లేదా బాలకృష్ణ గారు లేదు చిరంజీవి గారు ఈ పెప్సీలు, థమ్స్అప్లు, పాల ప్యాకెట్లు ఇవాళ పక్కన పెట్టండి, పర్లే పోలే. కానీ ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటిది మన దేశం యొక్క డబ్బుని బయట దేశాలకు పంపించడానికి ఉపయోగపడే ఒక సాధనం, మన దేశం మీద చేస్తున్న ఒక సైబర్ వార్.
నిస్సందేహంగా దీని మీద తగు చర్యలు తీసుకోవాలి. కాకపోతే ఇప్పుడు నాకు వచ్చే సందేహం ఏంటంటే కట్టావారు, ఇంతకు ముందు మారక ద్రవ్యాల మీద ఇదే చిత్రసీమకు సంబంధించింది చాలా మంది మీద అభియోగాలు వచ్చినాయి, విచారణకు పిలిచారు, ఒక్క చిన్న నటుడినైనా శిక్షించారా?
Yes yes,
ఇది కూడా అట్టానే జరిగింది. కాబట్టి వాళ్ళకి అలవాటు పడిపోయారు.
ఈ చట్టం మమ్మల్ని ఏం చేయలేదులే,
చెయ్యలేదు, చెయ్యలేదు, నిస్సందేహంగా చెయ్యలేదు. మమ్మల్ని వీళ్ళే కాపాడతారు రాజకీయ నాయకులు. మేము ఎవరైతే వ్యాపార ప్రకటనలో పాల్గొన్నామో వాళ్ళు వెళ్ళి అధికార పార్టీ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు ఏదో చెప్పంలో వీళ్ళు పక్కన పడేస్తారు. కాబట్టి మాకు ఎలాంటి భయం లేదు, ఈ చట్టాలు మాకేం చెయ్యం.
సెలబ్రిటీని అడ్డుపెట్టి బ్లాక్ మెయిలింగ్ చేస్తున్న రాజకీయ పార్టీలు అనుకుంటున్నారా?
నిస్సందేహంగా అనుమానమే ఉంది దాంట్లో, అందుట్లో సందేహమే లేదు మీకు.
ఓకే, అంటే అప్పట్లో కేసీఆర్ గవర్నమెంట్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బ్లాక్ మెయిలింగ్ పాల్పడుతుంది వీళ్ళు అడ్డం పెట్టుకొని.
నిస్సందేహంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. తీసుకోదలుచుకుంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఈ ప్రభుత్వం కావచ్చు, అక్కడికి వచ్చిన ఆ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దీని మీద ఏమన్నా ముందుకెళ్ళినాయా? మారక ద్రవ్యాలు అనేవి దేశానికి వినాశనం కదా, దాని మీద కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి కదా.
అవును,
ఏమన్నా ముందుకెళ్ళిందా? శిక్షలు ఏమన్నా వేసిందా?
ఒక్కరికైనా శిక్ష పడితే మిగతా వాళ్ళకి భయం వస్తుంది.
భయం వచ్చింది కదా, లేదు కదా. కాబట్టి ఇంకోళ్ళకి భయం ఎందుకుంటది?
పోని అలాంటి వాళ్ళని చిత్ర పరిశ్రమ ఏమన్నా సంఘం వాళ్ళు బహిష్కరిస్తున్నారా? లేదు కదా. మళ్ళీ వాళ్ళ వాళ్ళ మీద మళ్ళీ ఇంకొంచెం ప్రత్యేకంగా ఇంకోమైన ప్రత్యేకమైన పాత్రలు ఇచ్చి వాళ్ళు పోషి పోషిస్తున్నారు కదా.
ఇది వ్యాలిడ్ పాయింట్ సార్. అవును
కాబట్టి వాళ్ళకి భయం ఎందుకు ఉంటుంది?
సార్. ఇప్పుడు ఇంకోటి రానా గురించి మాట్లాడుకోవాలి. ఏ ఎంత ఉంటుంది సార్ వాళ్ళ ఆస్తి? రానాకి ఎంత ఉండొచ్చు ఒక ఒక అంచనాగా?
వేల కోట్ల రూపాయలు ఉంటుంది, అనుమానం ఏముంది?
మరి రానాకి ఈ కోర్టుకో యాభై లక్షలకో బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి సార్ అసలు ఇది?
ఇప్పుడు ధనం మూలం మిధం జగత్ అన్నారు, డబ్బుకు మించింది ఏమీ లేదు,
అంటే ఎంతోనా గడ్డి తినే సంపాదిస్తారు సార్.
అంతే కదా. సంపాదనకు అలవాటు పడ్డ వాళ్ళు సంపాదిస్తానే ఉంటారు.
అంటే దానికి మార్గం ఉంటుంది కదా, మంచి మార్గం అనేది ఒకటి ఉండాలి కదా.
వాళ్ళకి తెలిసి నేను అదే అంటుంది, వాళ్ళు దాన్ని మంచిదే అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి కదా. ప్రభుత్వాలకు తెలియదా? ప్రభుత్వాలకు తెలియదా? ముందు ప్రభుత్వాలు కనుక పలానా వాళ్ళు పలానాది ఇది సంబంధించింది, ఇది తప్పు, దీనివల్ల విదేశాలకి తరలిపోతుంది ధనం, దీనివల్ల ప్రజలు నష్టపోతారు, కాబట్టి ఇలాంటి యాప్లు ఉండకూడదు, దీన్ని ఎవరన్నా సరే ప్రకటనల రూపేణా కనుక ముందుకు వచ్చారు అంటే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం ఎందుకు ప్రకటించట్లేదు?
పోలీస్ పోలీసులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు, కానీ వీళ్ళు ఎక్కడి నుంచి
చర్యలేవి? నేను అనేది అనేది అది
ఆ చర్యలు. అవును కరెక్ట్, చర్యలేవు.
చర్యలేవి చర్యలేవు కాబట్టే కదా వీళ్ళు ఇలా విజృంభిస్తుంది.
విజయ్ దేవరకొండ సార్ మా ఊరు ఆర్టిస్టు, పెద్ద హీరో, రావాల్సినంత క్రేజ్ వచ్చింది, లైఫ్లో అనుకున్న సక్సెస్ చూశాడు, అయినా సరిపోదా ఇంకా?
చాలదు, చాలదండి. సహజంగానే ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు సంవత్సరానికి ఎన్ని చిత్రాలు నటిస్తున్నారు? నాకు తెలిసి మన తెలుగులో మన తెలుగులో కథానాయకుడిగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నటశేఖర్ సూపర్ స్టార్ కృష్ణ గారు పద్దెనిమిది చిత్రాలు నటించారు.
ఒకటి రెండు మూడు అంత కూడా లేవు. ఇది ఎక్కువ సినిమాలు అయితే ఎక్కువ మందికి ఉపాధి దొరికిద్ది.
ఎక్కువ మందికి ఉపాధి దొరికిద్ది. చిత్రాలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు చిత్రం ఎంత అవుతుందో చూసుకొని పది శాతం పదిహేను శాతం మాత్రమే కథానాయకులు ఆ రోజు తీసుకునేవాళ్ళు.
అవును
ఈ రోజు కథానాయకులు చిత్రం వంద కోట్ల రూపాయలు అవుతుంటే యాభై కోట్ల రూపాయలు ఓన్లీ కథానాయకుడికే చెల్లిస్తున్నారు.
అవును,
అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉంది ఈరోజు పరిశ్రమ.
అంత డబ్బు తీసుకుంటూ కూడా జనం దగ్గర అంత డబ్బు వసూలు చేస్తూ కూడా మళ్ళీ ఈ అదనాలు.
ఇప్పుడు చిత్రం చేయాలంటే వాళ్ళకి సంవత్సరం పడుతుంది, రెండు రోజులే కదా.
ఏం సంవత్సరం సార్, రెండు మూడు సంవత్సరాలకు వచ్చిన హీరోలు కూడా ఉన్నారు.
సరే ఒక సంవత్సరం వేసుకోండి, ఈ దీంట్లో రెండు రోజులు నటిస్తే సరిపోయింది కదా. చిత్రానికి వంద కోట్లు వస్తే దీనికి పాతి కోట్లు ఇస్తున్నారు కదా. చిత్రానికి ఈ సంవత్సరానికి ఒక పది చేశారనుకోండి, రెండు చిత్రాలు పైన చేసినంత డబ్బు వస్తుంది కదా.
అంటే కాదు, ఈ పాతి కోట్లు వీళ్ళు తీసుకుంటున్నారు కానీ దీని వీళ్ళకి పాతి కోట్లు ఇస్తున్నారంటే ఒక రెండు వందల యాభై కోట్లు మన దేశం నుంచి బయట దేశాలు తీసుకెళ్తున్నాడు యాపోడు.
వాళ్ళకేంటి నష్టం?
దేశం కదా సార్ ముఖ్యం.
వాళ్ళ దేశం ముఖ్యమా? దేశం ముఖ్యం అయితే ఈరోజు తాగి దొంగతనాలు చేసి హత్యలు చేసే పాత్రలు నటిస్తారా? నటిస్తారా? దాన్ని పెంచి పోషిస్తారా? అంతర్జా అంతర్జాతీయ దొంగలుగా నటిస్తారా?
ఓకే, అది ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమా. అవును,
అవును. మరి ఇవన్నీ కూడా వాళ్ళకి లేదండి. వాళ్ళకి ప్రజలు ఆదరిస్తున్నారు. నాలాంటి బిచ్చగాళ్ళు కొంతమంది అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినంత ధనం ఇచ్చేసి వాళ్ళ చేత నటింప చేపిస్తున్నాము. తప్పు మాలో పెట్టుకుని వాళ్ళు అనుకోవాల్సిన పని లేదు. ఆదరిస్తున్న ప్రజలది ఎంత తప్పో వాళ్ళ చేత చిత్రాలు నిర్మింపజేసే నిర్మాతలతో కూడా అంతే తప్పు కదా.
ముందు సూపర్ సార్, మీరు మన ప్రొడ్యూసర్స్ని వాళ్ళు అనుకుంటే డైరెక్ట్ మిమ్మల్ని మీరు అనుకుంటూ.
నిస్సందేహంగా అండి, మా తప్పు పెట్టుకుని వాళ్ళు అనకూడదు కదా.
అవును, కరెక్ట్, అవును.
కాబట్టి మేమేంటంటే మా మా మీద మాకు నమ్మకం పోయింది, కథల మీద నమ్మకం పోయింది, అసలు దాని మీద నమ్మకం పోయినాయి.
సినిమా స్టోరీసు
ఆ కథానాయకుడు ఆ దర్శకుడు ఇద్దరు కనుక కలిసి పనిచేస్తే
వాళ్ళు ఏం చేసినా ఇటు వస్తుందనే
ఫై ఫైనాన్సర్లు వచ్చి డబ్బులు ఇస్తారు, కొనుక్కునే వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు. చిత్రం పరాజయం అయితే మా పది కోట్లు మిగిలిద్ది, చిత్రం విజయవంతం అయితే యాభై కోట్లు మిగులుతాయి. నష్టపో చిత్రం పరాజయం అయినా మాకు డబ్బులు మిగులుతాయి, చిత్రం విజయవంతం అయితే ఇంకా డబ్బులు వస్తాయి. మాకు వచ్చిన నష్టం ఏంటి?
హై క్రియేట్ చేసి జనాల మీద లాగేస్తారు కాబట్టి.
అంతే కదా. కాబట్టి మేము డబ్బుల కోసం చేస్తున్నాం, వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారు. మాకు విలువ లేవు, వాళ్ళకి విలువలు లేవు.
కానీ జనం నష్టపోతున్నారుగా.
అదే నేను చెప్పి జనంతో మాకేం సంబంధం అండి, జనంతో మాకేం సంబంధం, ఏమైపోతే మాకేం సంబంధం?
అది ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు అయితే బలంగా తీసుకుంటే తప్ప ఇలాంటి వాటికి అడ్డుకట్ట రాదు అనేటువంటిది. ఇప్పుడు కేసులు పెట్టడం గొప్ప కాదు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటి ఒక సామాన్యులు ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి, పోలీసుని అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి చెప్తారు పోలీసులు దీనికి ఏం సమాధానం చెప్తారని చూడాల్సిన ప్రశ్న.